నాకు అర్థం కాదు, ముస్లిం ముస్లిం బట్టలు వేయించి వాళ్ళకి బొట్టు వేయించి ఇది న్యాయమా? ఇది మళ్ళా ఇంకో
వాళ్ళతో తెప్పించుకో వాళ్ళతో తెప్పించుకో
లో ఉన్న హీరోయిన్ అయితే కత్తిలాగుంది భయ్యా.
ఆమె గురించా?
పెళ్లి చేసుకుందామని వచ్చిన, ఇగో తాళిబొట్టు కూడా తెచ్చిన.
ఓ
ఇగో
ఎందుకు అయ్యా దేశం సినిమా కూడా పెళ్లి చేసుకుంటా ఉంటావు?
అరే రాగరాదే. ఈ ఇందులో ఉన్న వందే భారత్ సినిమాలో ఉన్న హీరోయిన్ అయితే కత్తిలాగుందన్న. ఆ పర్మిషన్ అయితే పెళ్లి కూడా చేసుకుంటా.
కారు పచ్చకారు అదే ఆమె తెల్ల కారు.
పెళ్లి చేసుకొని భయ్యా, పెళ్లి చేసుకొని సంవత్సరానికి పన్నెండు మంది పిల్లలు కానీ పాక్ ఒక నిమిషం, పాకి పాకిస్తాన్ బార్డర్కి పాకిస్తాన్ బార్డర్కి పంపిస్తా.
ఇంత మంచి చెప్పి ఏ పక్కకు జరుగు బాయ్. అరే బాయ్ పాకిస్తాన్ బాయ్
వాళ్ళు అక్కడ యుద్ధం చేస్తారు, మేము ఇక్కడ యుద్ధం చేస్తాం.
Vandhe Bharat movie Bharat Vande Bharat train మేలన్నా తొందరగా వెళ్ళిపోతుంది, గమ్యానికి చేరొచ్చు. వందే భారత్ సినిమా నా ఇది. మళ్ళీ ఆడ ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు అంతా సినిమా బ్రహ్మాండం గూస్ బంప్స్ అని.
అన్న వందే భారత్ పేరు అనేది చాలా పవర్ఫుల్ పవర్ఫుల్.
అరే నువ్వు దెంగేరా నువ్వు ఫస్ట్ ఎవరా ఇటు మధ్యలో?
ఏ ఆ ఆ.
ప్రతి ప్రతి వారం ప్రతి వారము ఫ్రైడేని ఫ్రై చేసుకుంటున్నారు జనాలని. డైరెక్టర్ కనబడితే మటుకు ఉత్తి పారేస్తారయ్యా, నిజంగా చెప్తా ఉన్నా. డైరెక్టర్ కనబడితే మటుకు ముఖ కవిలికలు చెప్తాను, డైరెక్టర్ ఎట్లా ఉంటాడు అనేది.
ముందు మీ పేరు చెప్పండి. అట్లా కాదు, అట్లా కాదు, ముందు నీ పేరు చెప్పి మాట్లాడు.
ఏమి క్యారెక్టర్లో ఏంది ముస్లిం లేడీ వస్తుంది, ఆమె కూడా పెట్టేయాలి కదా యాక్చువల్గా అయితే.
నీ పేరు చెప్పవా?
ఇలాంటివి కాకుండా
నీ పేరు చెప్పి మాట్లాడు.
నాదే వందే భారత్, నాది కూడా నాది కూడా
ఆ
పేరు చెప్పు, నీ
పేరు వందే భారత్.
నీ పేరు చెప్పు, ఎందుకు నువ్వు అన్ని కథలు?
పేరు చెప్పి మాట్లాడు.
నీ పేరు చెప్పు.
ఇగో సో నేను ముందే చెప్తున్నా డైరెక్టర్ గారు, ఇలాంటివి ఇలాంటివి మీరు ట్రై ఇలాంటివి మీరు చేయొద్దండి. ఏమి ప్రతి వారం ఫ్రై చేసుకుంటున్నారు మాకి, మాకు వన్ నూట యాభై రూపాయలు బొక్క. ఏంది ఇది తీయాల్సిన సినిమా కాన్సెప్ట్?
ఏ ఏ
ఒకేం లేదు, ఇట్లాంటి సినిమాలు మామూలుగా రావు, దొరకాయి నీకు.
మీరు మామూలుగా దొరక బాగా దొరికి దొరకో దొరకో ఏడ దొరకో ఈడ తప్పింది ఏడ దొరకదు.
ఇట్లాంటి సినిమాలు దొరకాయి. ఆ స్టోరీ దొరకడమే ఇంపార్టెంట్.
ఇది ఒక స్క్రాప్ సినిమా అయ్యా నా జీవితం సార్. హాఫ్ నాలెడ్జ్ చాలం సార్.
సార్ ఇంకొకటి ఇంకొకటి
హాఫ్ నాలెడ్జ్ అని నేను అనట్లేదండి, పూర్తిగా సినిమా చూసి మాట్లాడమను.
మరి ఎట్లా అంటే సార్ సార్ అన్నం అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకు చాలు, అర్థమైందా?
తమ్ముడు తమ్ముడు అవునాడు.
అన్నం ఉడికిందా ఒక సీన్ చాలు, చేసి చూపిస్తుంది అది, అర్థమైందా?
కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏమంటానంటే మీరు ఒక్క సీన్ మీద ఎందుకు మాట్లాడతారని నేను అంటున్నా.
సరే, మీరు అలా అంటున్నారు కదా, మేము రెండు సీన్లు చెప్తాం, రెండు సీన్లు చెప్తాం.
కాదు
ఒక సీను రెండు సీన్లు ఆగమ్మా బాబు.
అన్నం అన్నం ఉడికిందని అన్ని బట్టి పిసుకుతావా?
నేనేమన్నా
ఒక పిసుకుతావా?
ఓ నేను ఒక నేను ఒక మాట చెప్తా విను.
ఒక సీన్ చెప్తే అర్థం.
ఎలా అనిపించింది?
ఏం నచ్చింది మీకు మూవీలో? అంటే కొంచెం కాంట్రవర్సీ సీన్స్ ఉన్నాయని అంటున్నారు మతాల మధ్య, మీకు అనిపించిందా? అనిపించలేదు. ఓవరాల్గా అయితే మూవీ బాగా నచ్చింది. ఓకే, అంటే రీసెంట్గా ఇలాంటి సినిమాలు రాలేదు, ఎలా అనిపించింది?
రీసెంట్గా అయితే ఇట్లాంటి మూవీస్ రాలేదు.
మూవీస్ తీసినందుకు.
ఉమ్. ఏం చెప్తారు ఆడియన్స్కి, ఏం చెప్తారు?
ఇది ఆగస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ జనవరి ట్వంటీ సిక్స్ కానీ రిలీజ్ అయింటే బాగుంటుంది అంటారు చాలా మంది సినిమా.
తీసుకో పక్క జరుపు.
Thank you.